నేను చెప్పే ఈ రెసిపీ ఫాలో అయితే 6 నెలల దాకా చింతపండు నానబెట్టే అవసరం లేకుండా పులిహోర, సాంబార్, రసం ఈజీగా చేసుకోవచ్చు.
ఈ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను 1 కేజీ చింతపండు తీసుకొని అది మునిగేదాకా వేడి నీళ్ళు అందులో పోసుకొని ఒకసారి ఇట్లా మిక్స్ చేసి నైట్ అంతా మూత పెట్టి సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇట్లా చింతపండు మొత్తం సాఫ్ట్ అయిపోతుంది. అందులోకి నార్మల్ టెంపరేచర్ వాటర్ పోసుకొని మంచిగా ఒక స్ట్రైనర్లోకి వేసుకొని అందులో ఉన్న జ్యూస్ అంతా మొత్తం స్క్వీజ్ చేసుకోవాలి. ఇట్లా ఒక 2 to 3 times process repeat చేయాలి. వాటర్ పోసుకొని మళ్ళీ మంచిగా స్క్వీజ్ చేసి ఆ పిప్పిని మొత్తం తీసేసి పక్కన పడేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్ట్రెయిన్ అవుట్ చేసుకున్న జ్యూస్ని మనము కుక్ చేసుకోవాలి. ఒక థిక్ ప్యాన్ తీసుకొని అందులోకి ఈ జ్యూస్ అంతా వేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు దాన్ని కుక్ చేసుకోవాలి.
తర్వాత అందులోకి 1 కప్పు ఉప్పు, 1 కప్పు నూనె, 1 టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా బెల్లం. బెల్లం అనేది ఆప్షనల్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 25 మినిట్స్ కుక్ చేసుకోవాలి. పేస్ట్ థిక్ అవ్వడం స్టార్ట్ అయ్యి బయటికి చిల్లడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో లో ఫ్లేమ్ ఛాన్సెస్ ఉంటాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 15 నిమిషాలు అందులో మనం వేసుకున్న ఆయిల్ మొత్తం తేలేదాకా మనం కుక్ చేసుకోవాలి. పేస్ట్ థిక్ కన్సిస్టెన్సీ అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనకి పేస్ట్ రెడీ అయిపోయింది. ఎయిర్ టైట్ కంటైనర్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది 6 మంత్స్ దాకా పాడవకుండా ఫ్రెష్గా అట్లనే ఉంటది. ఇట్లా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న ప్రతిసారి ఒక బాక్స్ మాత్రం పక్కన పెట్టుకొని దేవుడి ప్రసాదాలు, పులిహోర ఇట్లాంటి వాటికి యూజ్ చేస్తాం. మిగతా మాత్రం రెగ్యులర్ యూస్ సాంబార్, చట్నీ, రసంలోకి వాడేస్తాం.